శ్రీ సాయి మహిమ. శ్రీ సాయిబాబా దేహానంతరం సాయి అంకిత భక్తులలో శ్రీ వేమూరి వెంకటేశ్వర్లు గారి గురించి తెలుసుకుందాం. సర్వ మానవ కోటికి, సమస్త విశ్వానికి సాయినాథుడు ఒక్కడే అని త్రికరణ శుద్ధిగా నమ్మి, తన నమ్మకాన్ని ఆచరణ ద్వారా నిరూపించి లోక సంగ్రహం చేసిన శ్రీ సాయి భక్తులలో శ్రీ వేమూరి వెంకటేశ్వర్లు గారు ఒకరు. శ్రీ సాయినాథుని ఎడల గట్టి నమ్మకం, శ్రీ సాయి అనుగ్రహం సాధించవలెనని పట్టుదల ఉండి శ్రీ సాయి సత్యవ్రతములు భక్తులచే ఆచరింపజేస్తూ శ్రీ సాయిని ఆశ్రయించిన వారినందరినీ తరింపజేసిన మహాభక్తుడు శ్రీ వేమూరి వెంకటేశ్వర్లు గారు. శ్రీ సాయిబాబా చరణములను సంపూర్ణమైన విశ్వాసంతో నమ్మి బాబా కోరిన శ్రద్ధా సబూరీలను సాయినాథునికి అర్పించి సాయిని సేవించిన సాయి అంకిత భక్తుడు శ్రీ వేమూరి వెంకటేశ్వర్లు గారు. మన ఆంధ్రదేశంలో 1929లోనే సాయిబాబా అనుగ్రహమునకు పాత్రుడైన వారు శ్రీ వేమూరి వెంకటేశ్వర్లు గారు. ఇప్పటికీ ఉన్నటువంటి వసతులు, ఇంత ప్రయాణ వసతులు అప్పుడు లేకపోయినను షిరిడి వెళ్ళుచు శ్రీ సాయినాథుని సేవించుచు ఆనందంలో తన్మయత్వం నొందిన వారు వీరు. అన్నిటికీ బాబా ఏనని, ఆ గీటు దాటని నిజమైన అంకిత భక్తుడని ఇందులోని లీలలు మనకు చెప్పుచున్నవి. ఇట్టి వీరికి బాబా చూపిన అనుగ్రహ లీలలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. తనను తాను వీడు అని సంబోధించుకుంటూ గర్వమును పొడచూపకుండా ఉండువారు వీరు. గుంటూరు జిల్లా రేపల్లె మండలంలోని ఒక గ్రామమున 1905 జూలై 26వ తేదీన శ్రీ వేమూరి వెంకటేశ్వర్లు గారు జన్మించినారు. వీరి తండ్రి గారు శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని సాక్షాత్కారము పొందినారు. తల్లి శ్రీ కామేశ్వరి మాతను ఉపాసించి ఆ మాతను గాంచి ఆనందించిన వారు. అట్టి పుణ్య దంపతులకు జన్మించిన వాడు శ్రీ వెంకటేశ్వర్లు గారు. ఆ తల్లిదండ్రుల నుండియే వీరికి భక్తి సంస్కారములు అబ్బినవి. అందువలన ఆస్తిక చింతన వీరికి చిన్న వయసు నుండియే వచ్చినది. వీరి కుటుంబమునకు శ్రీ దత్తాత్రేయ స్వామి ఇష్టదైవమగుట వలన, ఆదిలక్ష్మి కామేశ్వరి ఆరాధ్య దేవత ఎగుట వలన, త్రిమూర్తి స్వరూపుడైన శ్రీ దత్తాత్రేయ స్వరూపమే సాయి అయినందున శ్రీ వెంకటేశ్వర్లు గారి మనసు శ్రీ సాయిబాబా యందు లగ్నమగుటకు కారణమని వారు భావించుట సమంజసమే. వీరి బాల్యమును గురించిన వివరములైతే పూర్తిగా లేవు. ప్రాథమిక, హై స్కూలు, కాలేజీ విద్య పూర్తి అయి ఉన్నత విద్య పూర్తి కాకముందే వారు 24 సంవత్సరాల వయసులో 1929లో శ్రీ సాయిబాబాను తెలుసుకున్న భాగ్యం వీరికి కలిగినది. అప్పటికి శ్రీ సాయిబాబాను గురించి మన రాష్ట్రంలో కానీ దక్షిణాదిలో కానీ ఎవరికీ అంతగా తెలియదు. అప్పటి వరకు వెంకటేశ్వర్లు గారికి కూడా బాబాను గురించి ఏమీనూ తెలియదు. ఎప్పుడు ఎవరిని ఎలా తన వద్దకు రప్పించుకోవాలో, వారిచే ఏ ఏ పనులు చేయించుకోవాలో బాబాకే ఎరుక గాని మనకేమెరుక. ఆ సంవత్సరంలో 1929లో విద్యార్థి దశ యందు మద్రాసులో బిఎల్ చదువుచుండగానే ఒక రోజున వీరు ఇలస్ట్రేటెడ్ వీక్లీలో ఒక American journalist the mysterious of the East అను శీర్షిక క్రింద శ్రీ సాయిబాబా షిరిడీ నివాసి దత్తాత్రేయ అవతారమని శ్రీ సాయిబాబాను గురించి వ్రాయబడిన వ్యాసమును చూచినారు. దానిని చదవగా వీరు బాబా యందు ఆకర్షితులైనారు. ఆ రోజు నుండి సాయి సేవకు అంకితమైనారు. శ్రీ సాయిబాబాను శ్రీ దత్తాత్రేయ స్వరూపముగా భావించినారు. అప్పుడు వీరు తెనాలి పట్టణంలో నివసించుచుండిరి. అటు తర్వాత ప్లీడరుగా అర్హత పొందినారు. చిన్న వయసునందున్న వీరు కొలది కాలంలో ఆ విషయంను మరచినారు. తమ్ముని వివాహంను కని వెంకటేశ్వర్లు గారు రైల్లో గుంటూరు వచ్చిరి. గుంటూరు స్టేషన్లో బొమ్మలు ఒక గుట్టగా పోగు వేయబడి ఉన్నవి. ఆ గుట్టలో ఒక బొమ్మ వీరి దృష్టిని ఆకర్షించగా ఆ బొమ్మ ఎవరిదని ఆ అమ్మువానిని అడగగా అతను తనకు తెలియదన్నాడు. ఆ గుట్టలో ఈ రూపం కల ఆ ఒక్క బొమ్మయే. ఆ బొమ్మ తాను ఇలస్ట్రేటెడ్ వీక్లీలో చూచిన రూపంతో సరిపోలి ఉన్నది. ఆ బొమ్మను 6 అణాలకు కొన్నాడు. తన ఇంటి యందుంచుకొనినాడు. 1960 నాటికి కూడా బొమ్మగా ఉన్న ఆ సాయినాథుడు వెంకటేశ్వర్లు గారి ఇంటి అందున్నట్లు తాను వ్రాసుకొనినాడు. బొమ్మ తెచ్చిన నాటి నుండి సాయిని సేవించుట ఆరంభమైనది. తర్వాయి భాగం పార్ట్ 2లో మళ్ళా ఆయన గురించి చర్చించుకుందాం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సాయి భక్తులందరూ కూడా ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. సర్వం శ్రీ సాయినాథార్పితమస్తు. ఓం సాయిరామ్.